తిరుమల స్వామివారి ఫ్రీ దర్శనానికి వెళ్ళి మ్యాక్సిమం టూ అవర్స్ లోపల మీరు దర్శనం చేసుకునే ఒక మంచి టిప్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో క్లియర్గా వినండి. సో ఫ్రీ లైన్లోకి మీరు ఎంటర్ అయిపోయి కాంప్లెక్స్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత సో మీకు కాంప్లెక్స్లో బోర్డు పెడతారనమాట. అంటే క్యూ కాంప్లెక్స్ ఉంటుంది కదా, ఆ క్యూ కాంప్లెక్స్ ఎంట్రన్స్ దగ్గర మీకు ఒక బోర్డు కనిపిస్తుంది, ఎక్స్పెక్టెడ్ టైం అని చెప్పేసి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మీరు లోపలికి వెళ్ళారనుకోండి, నైట్ టెన్ ఓ క్లాక్కి దర్శనము అవ్వచ్చు అని చెప్పేసి బోర్డు పెడతారు. సో మీరు ఆ టైంలో ఏం చేస్తారంటే సో అక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. క్యూ కాంప్లెక్స్లో టెన్ ట్వెల్వ్ అవర్స్ మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో అక్కడ నుంచి మీరు బయటికి వెళ్ళొచ్చు. అక్కడ మీకు పాస్ ఇస్తారు, సో అవుట్ పాస్ ఇస్తారు. ఆ పాస్ తీసుకొని మీరు బయటకు వెళ్ళొచ్చు. ఇప్పుడు నైట్ టెన్ ఓ క్లాక్కి దర్శనం కాబట్టి మీరు టెన్ తర్వాత లెవెన్కో ట్వెల్వ్కో ఎప్పుడు వెళ్ళినా కూడా డైరెక్ట్గా మీకు దర్శనం లైన్లోకే పంపిస్తారనమాట. ఎలాంటి క్యూ లైన్లో మళ్ళీ కూర్చోబెట్టరు. సో దీన్ని రీ ఎంట్రీ ప్రాసెస్ అంటారు. సో చాలామందికి తెలియదు. సో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ ప్రాసెస్ నేను చాలాసార్లు చేశాను. సో ఎక్కువ టైం పడుతున్నప్పుడు అక్కడ నుంచి పాస్ తీసుకొని బయటకు వచ్చేసి నేను లడ్డూలు తీసుకోవడం, చుట్టుపక్కల ప్లేసెస్ కవర్ చేసుకోవడం, ఇవన్నీ చూసుకొని ఎగ్జాక్ట్లీ ఆ టైం అయిపోయిన తర్వాత నేను వెళ్తున్నాను అనమాట. సో వెళ్ళి స్వామివారి దర్శనం రెండు గంటల లోపల చేసుకో.